మిషన్ భగీరథ సరఫరాకు సంబంధించిన ఫిర్యాదుల కోసం రాష్ట్ర స్థాయిలో call centre, toll free number అందుబాటులోకి వచ్చింది. ఎర్రమంజిల్లోని మిషన్ భగీరథ ప్రధాన కార్యాలయంలో కాల్ సెంటర్ నెలకొల్పారు. సూపరింటెండెంట్ ఇంజనీర్ నేతృత్వంలో ఐదుగురు సిబ్బందితో ఇరవై నాలుగు గంటలు కాల్ సెంటర్ అందుబాటులో ఉండనున్నారు. పగటిపూట సిబ్బంది నేరుగా మాట్లాడుతుండగా రాత్రి కాల్స్ రికార్డ్ చేసి మరుసటి రోజు పరిశీలించే ఏర్పాట్లు చేశారు. ఫిర్యాదులను మిషన్ భగీరథ ఈఎన్సీ కృపాకర్ రెడ్డి పర్యవేక్షిస్తారు. మిషన్ భగీరథ టోల్ ఫ్రీ నంబర్ ద్వారా కాల్ సెంటర్కు వచ్చే ఫిర్యాదులు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించాలని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆదేశించారు. మిషన్ భగీరథ నీటిపై ప్రజలకు విశ్వాసం కల్పించేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. నీటి సరఫరాలో లీకేజీ, అవాంతరాలు లేకుండా చూడాలని స్పష్టం చేశారు. ఏడాది కాలంలో అరవై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది చేతి పంపులు, నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రెండు సింగిల్ ఫేజ్ మోటార్లు, ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు పైప్ వాటర్ సప్లై మోటార్లకు మరమ్మతులు చేసినట్లు మంత్రి సీతక్క తెలిపారు.